నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోనే అత్యధికంగా మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ప్రపంచంలో భూమి మీద అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదు చేసే దేశాలలో కువైట్ దేశం అగ్రస్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే కువైట్లో తీవ్రమైన వేడి నమోదయ్యింది. ఆల్ రాబియా, ఆల్ జహ్రా మరియు ఆల్ అబ్దలీ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు యాభై ఒక్క డిగ్రీల సెల్సియస్కు పెరిగాయి. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో గరిష్టంగా యాభై డిగ్రీల సెల్సియస్ నమోదయ్యిందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. అలాగే ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ భారత ఋతుపవనాల అల్పపీడనం విస్తరణ, దానితో పాటు వేడిగాలులు వీచడం వల్ల కువైట్ దేశం ప్రభావితమవుతుందని చెప్పి ఆయన వివరించారు. ఈ వాతావరణ నమూనా సోమవారం ఈ రోజు వరకు కొనసాగుతూ ఉందని చెప్పి ఆయన భావించారు. ముఖ్యంగా ఈరోజు సోమవారం మనం చూసుకుంటే యాభై రెండు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాయువ్య గాలులు వీస్తాయని చెప్పేసి, అప్పుడప్పుడు ఈ గాలులు చురుకుగా వీస్తాయని చెప్పేసి దీనివల్ల కువైట్లో దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయని, రాత్రిపూట కూడా పరిస్థితులు వేడి మరియు వెచ్చగా ఉంటాయని చెప్పి ఆయన తెలుపుతూ ఉన్నారు. మంగళవారం నుంచి ఉష్ణోగ్రతల్లో స్వల్ప తగ్గుదల ఉంటుందని చెప్పేసి గరిష్టంగా నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కాబట్టి ఈరోజు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరూ బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.